ప్రేక్షకులందరికీ వార్తా భక్తి ఛానల్కి స్వాగతం. నమస్తే రాధాకాంత్జీ.
హరే కృష్ణ, నమస్కారం.
చాలామంది ఏంటంటే కృష్ణాష్టమిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు కొంతవరకు. అంటే తెలిసే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. balarama jayanti అని కూడా ఒకటి ఉంటుంది. అతను కృష్ణుల వారికి అన్నగారు అని చెప్పేసి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఒకవేళ అతనికి అన్నగారని తెలిసినా మనం balarama jayanti కూడా జరుపుకుంటాం అనేది తెలిసి ఉండకపోవచ్చు. సో ఈ balarama jayanti యొక్క ప్రాముఖ్యత ఏంటి? అసలు ఏ రోజుని మనం బలరామ జయంతిగా జరుపుకుంటున్నాం?
బలరాముడు పుట్టినరోజుని మనం బలరాముని పూర్ణిమగా జరుపుకుంటాం. ఎలాగైతే చతుర్దశి రోజు నరసింహస్వామి ఉదయించారు, అలా నరసింహ చతుర్దశిని మన ఆంధ్రాలో చాలా ప్రాముఖ్యతతో చేసుకుంటాం పండగని. అలాగే బలరాముడు పూర్ణిమ రోజు ఉదయించారనమాట. సో దాన్ని బలరామ పూర్ణిమగా సెలబ్రేట్ చేసుకుంటాం. కృష్ణుడు ఉదయించడానికన్నా ముందు కృష్ణుడు అష్టమ సంతానం. సో అంతకుముందు ఆరుగురు అన్నలు పుడతారు. దేవకి గర్భం నుండి ఆరుగురు సంతానం వస్తారు. సో వాళ్ళందరూ కంసుని సంరక్షణలో ఉంటారు. దేవకి వసువులు జైల్లో ఉంటారు. సో ఒకానొక సమయంలో నారదముని వచ్చి తనకి ప్రేరేపిస్తాడనమాట ఆ ఆరుగురిని చంపడానికి కంసునితో. ఎప్పుడైతే కంసుడు ఆ ఆరుగురు సోదరులను చంపేస్తాడో అప్పుడు భగవంతుని మీద ఒత్తిడి అవుతుంది, ఇంకా తొందరగా వచ్చేయాలి అని. అంతవరకు దేవకి గర్భంతో ఉంటుంది, ఏడవ గర్భం బలరామునితో ఉంటుంది అన్నమాట. భగవంతుడు తొందరగా రావాలి అని చెప్పేసి బలరాముణ్ణి యోగమాయ దేవకి గర్భం నుండి రోహిణి గర్భంలోకి మారుస్తుంది అన్నమాట. సో అందరూ గర్భపాతం అయిపోయింది అనేసి అనుకుంటారనమాట దేవకికి. కానీ ఆ బలరాముడు రోహిణి గర్భం నుండి ఉదయిస్తాడు. సో అది కృష్ణుడు ఉదయించడానికి సరిగ్గా 8 రోజుల ముందు ఉదయిస్తాడనమాట. సో ఆ పౌర్ణిమని బలరామ పౌర్ణిమగా లేకపోతే బలరాముని ఆవిర్భావ దివసంగా చేసుకుంటాం. కృష్ణ జన్మాష్టమి చాలా చాలా గొప్పగా గ్రాండ్గా చేసుకుంటారు అందరూ. కానీ మా ఇస్కాన్ అత్తాపూర్లో కృష్ణాష్టమి అలాగే బలరామ పూర్ణిమ రెండు కూడా గ్రాండ్గా చేస్తామన్నమాట. ఎవరైనా దాంట్లో పాలు పంచుకోవాలనుకుంటే ఇస్కాన్ అత్తాపూర్కి రావచ్చు. అది 9వ తేదీ, రాబోయే 9వ తేదీ బలరామ పూర్ణిమ. విశేషం ఏంటంటే అదే రోజు 4 సంవత్సరాల క్రితం ఈ ఇస్కాన్ అత్తాపూర్ యొక్క ఉద్ఘాటన జరిగిందనమాట. ఆ రోజు ప్రారంభించారు ఈ మందిరాన్ని. సో ఆ మందిరం యొక్క బ్రహ్మోత్సవాలు బలరామ పూర్ణిమ రోజు జరుగుతాయి. మాకు అది ప్రత్యేకమైన విశేషం అన్నమాట.
బలరాముల వారికి కృష్ణుల వారికి అనుబంధం అనేది ఏ విధంగా ఉంటుందంటారు?
బలరాముడు కృష్ణుడు ఎప్పుడు వాళ్ళు కలిసి వస్తారు చాలా అవతారాలు. రాముని అవతారంలో బలరాముడు లక్ష్మణునిగా వస్తాడు. సో వాస్తవంగా భగవంతుడు తన ఎన్నో రకాలుగా విస్తారం చెందుంటాడనమాట. ఈ లోకంలో ప్రతి అణువులో భగవంతుడు ఉంటాడని చెప్తాం మనం. సో అంటే భగవంతుడు తనకు తాను విస్తరిస్తాడనమాట సర్వవ్యాపిగా. సో మొట్టమొదటి విస్తారం ఏదైతే ఉందో ఆ విస్తారము బలరాముడు అనమాట, ఫస్ట్ ఎక్స్పాన్షన్. సో ఆ విస్తారమే అనంతశేషుడు అంటాం మనం. అనంతుడే బలరాముడిగా వస్తాడని. ఎప్పుడు కూడా విష్ణుమూర్తితోనే ఉంటాడు కదా, అంటే విష్ణుమూర్తి ఆ అనంతుని ఒళ్ళోనే సేద తీరుతూ ఉంటాడు. వారి మధ్యన ఎంత అవినాభావ సంబంధం ఉందో మనం తెలుసుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు వచ్చే ముందు ఆ అనంతుడు బలరాముని రూపంలో వస్తాడనమాట. భగవంతునికి అన్నగా వస్తాడు. ఈ యొక్క అవతారంలో భగవంతునికి అన్నగా వస్తాడు. సో అన్నగా వస్తే కొంచెం పెద్దరికం చూపెట్టుకుంటాడు. అదే ఈ పెద్దరికం మరీ ఎక్కువైపోయిందని చెప్పేసి తనకే అనిపిస్తుంది అనమాట, అరే ఇది బాగాలేదనేసి. తర్వాత ముందు రాముని అవతారంలో తమ్మునిగా వస్తాడు. ఓకే, బలరామునికి కృష్ణునికి మధ్యన ఉన్న సంబంధము మైత్రి సంబంధం కన్నా కూడా వాత్సల్యమైనటువంటి సంబంధం ఉంటుంది అనమాట. అంటే బలరాముడు అన్న, తమ్మునికి ఏం కావాలన్నా చూసుకోవడానికి నేను తయారుగా ఉన్నాను అనే ఒక పెద్దరికం చూపెట్టుకుంటాడు అనమాట. సో వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది కూడా వాత్సల్య రసం అని చెప్పుకోవచ్చు.
అంటే కృష్ణుల వారికి ఏ ఆపద వచ్చినా ఖచ్చితంగా బలరాముల వారు ముందుగా ఉంటారు, నేనున్నాను అని చెప్పి.
నేనున్నాను అని ఉంటాడు బలరాముడు.
అలా
యాక్చువల్ అతని పేరు బలరాముడు కాదు, రాముడే. కానీ చాలా బలం ఉంది కాబట్టి ఆయన బలరాముడు అని బలరాముని పేరుతోనే ప్రసిద్ధిగాంచాడు అనమాట. అలానే అందరూ బలరాముడు అని చెప్పుకున్నారు. ప్లస్ రామావతారంలో కూడా కోదండ రాముడు, అందరికీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, ఆ రాముడు ఈ రాముడు. <laughs> సో ఈ బలరాముడు బలరాముని పేరుతో ప్రసిద్ధిగాంచాడు. దశరథ పుత్రుడు రాముడు రామునితోని లేకపోతే కోదండ రామునిగా ప్రసిద్ధిగాంచాడు అనమాట. సో
బలరాముల వారు వారి ఆయుధంగా నాగల్ని చేపట్టారనమాట. అంటే ఎలా వారి ఆయుధంగా అది మారింది?
నంద మహారాజ్ యశోద వాళ్ళ యొక్క గ్రామంలో ఉన్నారు, బృందావనంలో ఉన్నారు. సో అక్కడ వ్యవసాయం చేయడము, చేతిలో గోముఖం పట్టుకోవడము, ఇవన్నీ చేయడం సర్వసాధారణం.
దున్నడం.
లేకపోతే ఆవులని మేపడానికి తీసుకెళ్ళినప్పుడు చేతిలో ఒక కర్ర పట్టుకోవడము సర్వసాధారణము.
balarama jayanti మనం ఏ విధంగా జరుపుకోవాలంటారు? అంటే కృష్ణాష్టమి అంటే మనం ఈ రకంగా కృష్ణుడు పాదాలు వేస్తారు, వెన్న తీసుకొచ్చి పెడతారు, అలా ఉంటుంది. అలాగే balarama jayanti జరుపుకోవాలంటే ఆ రోజు అతనికి ఇలా పూజలు చేయాలి, ఈ రకంగా నివేదించాలి, ఈ రకంగా అలంకరించాలని ఏమైనా ఉంటుందా?
అలా ప్రత్యేకించేం లేదు, కానీ భగవంతుని ప్రత్యేక దినాలు ఉత్సవం చేసినప్పుడు భగవంతునికి అభిషేకం చేయడము, ప్రత్యేకమైన అలంకరణ చేయడము, ఆ రోజు ఉపవాస దీక్ష తీసుకోవడము, ఇట్లాంటివన్నీ చేయొచ్చు. ప్రత్యేకంగా వంటకాలు చేసి వారికి నైవేద్యం పెట్టడము. సో మా ఇస్కాన్ అత్తాపూర్లో భగవంతునికి చప్పన్ భోగ్ నైవేద్యం పెడతాము. అలాగే ప్రతి బలరామ పూర్ణిమకి ఒక కొత్త అవుట్ఫిట్, కొత్త డ్రెస్ని ఆఫర్ చేస్తాం. Not only బలరాముడు, అందరూ అన్ని విగ్రహాలకి కొత్త డ్రెస్ని ఆఫర్ చేస్తాము. అలాగే ప్రత్యేకంగా చాలా విశేషంగా దివ్యంగా అభిషేకం చేస్తాం. అలా చేసి మధ్యాహ్నం వరకు ఆ రోజు ఉపవాసం ఉంటాం అన్నమాట బలరామ పూర్ణిమ రోజు. దాని తర్వాత అందరూ అభిషేకం యొక్క చరణామృతాన్ని అలాగే భగవంతుని యొక్క ప్రసాదాన్ని అందరూ స్వీకరిస్తారనమాట. సో అలా ప్రత్యేకించి ఏం లేదు, కానీ ఆ బలరాముని గుర్తు చేసుకోవడానికి బలరాముని కథలు, అతను ఎటువంటి రాక్షసులను చంపాడు, అతని యొక్క గుణగణాలని గురించి గుర్తు చేసుకొని, బలరాముడు ఒక తత్వం ఎట్లాగైతే కృష్ణుడు అని అన్నప్పుడు అతను భగవతత్వం, కానీ బలరామునికి మనం భగవతత్వం ఇవ్వకుండా, యాక్చువల్లీ ఆయన కూడా విష్ణు యొక్క స్వరూపమే, అయినా అతనికి గురుతత్వానికి మూలంగా తీసుకుంటామన్నమాట. సో అతని యొక్క తత్వ విశేషాలని గురించి విని అలా సమయం గడుపుతాం బలరామ పూర్ణిమ రోజు.
అంటే కృష్ణుల వారికి ఇప్పుడు వెన్న అంటే ఇష్టం, అలా బలరాముల వారికి ఈ విధమైన ఆహారం అంటే ఇష్టం అని ఏమన్నా ఉందా?
రాధారాణికి శామగడ్డి అంటే ఇష్టం అని వింటుంటాము, కృష్ణునికి వెన్న ఎన్ని పాలతో చేసినవి ఏమైనా పన్నీర్, బహుశా బలరాముడికి కూడా అవన్నీ ఇష్టమే ఉండి ఉంటాయి. <laughs> కృష్ణునికి ప్రత్యేక
బలరాముల వారు ఫుడ్ అంటే ఏదన్నా సరే చాలా ఆహ్లాదంగా తింటూ ఉంటారు కాబట్టి మీరు అన్నట్టు అతనికి అన్నీ నచ్చి ఉంటాయి.
అన్నీ నచ్చి ఉంటాయి. <laughs>
అంటే ఇప్పుడు బలరాముల వారి అవతారాన్ని మనం ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవచ్చు అంటారు?
యాక్చువల్లీ బలరాముడు ఒక గురువుకి ప్రతీక, మూల గురువు అన్నమాట. సో అందరు గురువులు కూడా బలరాముని యొక్క ప్రతీకలే. బలరాముడు ఈ అవతారము తీసుకున్నప్పుడు కృష్ణునికి అన్నగా ఉన్నాడు. కానీ బలరాముని లైఫ్లో చూస్తే ఒకవైపు దుర్యోధనునికి కూడా ట్రైనింగ్ ఇచ్చాడు. యాక్చువల్లీ దుర్యోధనునికి కూడా గురువుగా ఉన్నాడు అనమాట.
గురువు
సో ఆ గురువుగా ఉన్నందుకు శిష్యుని మీద ప్రేమ కూడా ఉండేది. కానీ మహాభారత యుద్ధమైనప్పుడు ఆయనకి సందిగ్ధంలో పడతాడు, ఎటువైపు సపోర్ట్, నేను అక్కడ ఉన్నానంటే కంపల్సరీగా నన్ను ఎటో ఒకవైపు సపోర్ట్ చేయమంటారు. అండ్ బలరాముడు ఏ వైపు సపోర్ట్ ఉంటే ఆ వైపు వాళ్ళు గెలుస్తారు. దువిధలో ఉన్నప్పుడు బలరాముడు నేను తీర్థయాత్రలకు వెళ్తాననేసి వెళ్ళిపోతారనమాట. సో ఈ బలరాముని లైఫ్లో ఎక్కడ ఎంత ఉండాలి అంతే ఉంటారనమాట తన యొక్క లీలని. సో కృష్ణునికి అసిస్ట్ చేస్తున్నట్లు ఉంటారు. ఇక్కడ ఉదాహరణకి రుక్మిణి అపహరణం చేసినప్పుడు కృష్ణుడు ఒక్కడే ఎత్తుకొని వెళ్ళగలడు, అయినా ఒకవైపు సేననంతా తయారు చేసి పెడతాడనమాట. కృష్ణుడు రుక్మిణిని అపహరణ చేసుకున్నప్పుడు అతనికి ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాను అని చెప్పేసి. అంటే కృష్ణుని ఈవెన్ పెద్దవాడైనప్పటికీ కృష్ణునికి సేవ భావంలో ఉంటాడనమాట. సో అల్టిమేట్లీ ఆ భగవంతుని సేవ అనేది చాలా ముఖ్యం, అది చూపెడతాడు బలరాముడు. ఎప్పుడు కూడా కృష్ణునికి వ్యతిరేకంగా వెళ్ళరు. కృష్ణుడు ఒక మాట అన్నారంటే బలరాముడు కూడా ఒప్పేసుకుంటాడు, పెద్దవాడైనప్పటికీ. ఇది కనబడుతుంది మనకి ఒక కథలో తెలుస్తుంది. ఏంటి, సుభద్ర వివాహం జరిగినప్పుడు అర్జునుడు సుభద్రని తీసుకెళ్ళినప్పుడు బలరాముని కోపం వస్తుంది. బలరామునికి ఆల్రెడీ ప్లాన్ ఉంటుంది, వేరే ప్లాన్ ఉంటుంది. కానీ కృష్ణుడు డైరెక్ట్లీ చెప్తే కోపం వస్తుందని కృష్ణుడే అన్ని ప్లానింగ్ చేసి పెడతాడు. కానీ తర్వాత అర్థం చేసుకుంటాడు, కృష్ణునికి ఇది నచ్చింది కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. సో ఇది ఏదైతే కృష్ణునికి నచ్చుతుందో అది అందరూ చేశారు బృందావనంలో. అంటే కృష్ణునికి ఇది నచ్చింది అని అంటే అందరూ దాన్ని ఒప్పుకునే వాళ్ళు అనమాట. సో అది బలరాముడు పెద్దవాడైనప్పటికీ కూడా కృష్ణుడికి నచ్చినట్లు చేస్తాడు. యాక్చువల్లీ బలరాముడు ఎవరు అని అంటే అనంతుడు. అనంతుడు అందరికన్నా గొప్ప పండితుడు. అతనికి 1000 ముఖాలు ఉండేవి, అంటే 1000 ఫణులు ఉండేవి. ఈ 1000 ఫణులతో భగవంతుని ఎప్పుడు కూడా గుణగణాలు చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ఎప్పుడు రిపిటిషన్ ఉండదు, ఆ సేమ్ విష్ణు సహస్రనామం మళ్ళీ మళ్ళీ చెప్పేది ఉండదు అనమాట. ఎప్పుడు కొత్తవే చెప్తూ ఉంటాడు. అంటే అతనికి భగవంతుని గురించి ఎంత జ్ఞానం ఉంటుంది అనేది చెప్పడానికి ఉదాహరణ చెప్తారనమాట. సో వాటన్నింటికి ప్రతీక బలరాముడు. అంటే ఆ అనంతుడే బలరాముడిగా వచ్చాడనమాట. ఆ బలరాముడే అనంతుడిగా ఉన్నాడు, ఎలా అనుకున్నా ఒకటే. సో అతనికి అంత జ్ఞానం ఉండేదన్నమాట భగవంతుని గురించి. అతన్ని మనం ఆశ్రయం తీసుకోవాలి. యాక్చువల్లీ ఇంకొకటి మనం తెలుసుకోవాలి, కృష్ణుడు రాకన్నా ముందు మిగతా ఏడుగురు వచ్చారు కదా. మొదలు వచ్చిన ఆరుగురు ఎవరంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకి ప్రతీకలు. వాళ్ళంతా రాక్షసులు అన్నమాట. ఆ రాక్షసులు దేవకి యొక్క గర్భంని ఆశ్రయం తీసుకొని వాళ్ళు బయటకు వస్తారు. సో వాళ్ళని కంసుడు సంహారం చేస్తాడు. సంహారం చేసిన తర్వాత ఈ ఏడో గర్భం వస్తుంది. అంటే ఒక గురువు మన జీవితంలో నెలకొనాలి అని అన్నప్పుడు అవిషడ్వర్గాలని మనం త్యజించాలి. అప్పుడు గురువుకి స్థానం దొరుకుతుంది. లేకపోతే మన గురువు అంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, మా ఇంట్లో టెలివిజన్ ఉంది, మా ఇంట్లో ఒక టామీ ఉంది, అలాగే మాకు గురువు ఉన్నారు. దానికంత లెక్క ఉండదు, ఎందుకంటే మనం ఆ వాటి ప్రభావంలో ఉంటాం. కానీ నిజంగా గురువు యొక్క స్థానం ఎప్పుడు పదిలంగా ఉంటుంది మన హృదయంలో అంటే ఈ అభిషడ్ వర్గాలని త్యజించినప్పుడు. సో అప్పుడు గురువు వస్తాడు. సో గురువు అంటే బలరాముడు. ఈ ఆరుగురు వెళ్ళిపోయారు, బలరాముడు వచ్చాడు. సో బలరాముని తర్వాతనే కృష్ణుడు. అంటే మనం కూడా మన జీవితంలో కృష్ణుని దగ్గర డైరెక్ట్లీ ఆశ్రయం తీసుకోలేము, మొదలు గురువు దగ్గర ఆశ్రయం తీసుకోవాలి. గురువు ద్వారా కృష్ణుని యొక్క ఆశ్రయం దొరుకుతుంది. అంటే బలరాముని ఆశ్రయం తీసుకుని బలరాముని ద్వారా కృష్ణుని ఆశ్రయం పొందవచ్చు, అలా కూడా చెప్తారండి. సో అలా బలరాముని యొక్క విశేషత ఉంటుంది.
నిజంగానే అసలు బలరాముల వారికి కృష్ణుల వారికి మధ్య ఉన్న ఆ అనుబంధం చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ అవతారం తీసుకున్నా, రామావతారం తీసుకున్నా, ఇక్కడ లేదు ద్వాపరయుగంలో కృష్ణ అవతారం తీసుకున్నా, అక్కడ చిన్నవాడిగా ఉన్నా సరే అదే రకంగా అంతే మర్యాదగా అన్నగారి మాటని జవదాటకుండా అలానే ఉంటారు. అలానే ఇక్కడ కూడా పెద్దవాళ్ళైనా సరే తమ్ముడు ఏం చెప్పినా దాన్ని గౌరవించడం. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే కొన్ని కొన్ని కథలు చూసినా, కొన్ని కొన్ని కథలు మనం చదివినా మనకి తెలుస్తుంది, కృష్ణుల వారు నారాయణ స్వరూపం, అతనే జగత్కారకుడు కాబట్టి. కానీ అయినా సరే బలరాముల వారు చెప్పే ప్రతి మాటని ఇతను కూడా అంతే గౌరవంగా రెస్పెక్ట్ ఇస్తూ సరే అలానే చేద్దామని చెప్పి చూడడం.
ఎస్ ఎస్
అసలు నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఉండే అనుబంధం అనేది నిజంగా అది అసలు అంటే ఫీల్ అయితే తెలుస్తుంది, అది అసలు మాటల్లో చెప్పలేము అవి.
చాలా చాలా గొప్పదైనటువంటి అనుబంధం. వాళ్ళిద్దరు భగవంతుడు, సో వాళ్ళది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ వాళ్ళ వాళ్ళ రూల్స్ ఉన్నాయన్నమాట. ఆ రూల్స్ వాళ్ళు చేస్తారు, ఆ లీలని పూర్తి చేసి వెళ్ళిపోతారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, అవన్నీ ధర్మ సంస్థాపన మూడు ఎస్టాబ్లిష్ చేస్తారు.
బలరాముల వారిని పూజించడానికి ఏమైనా శ్లోకాలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
బలరాముని పూజించడానికి ఈ శ్లోకం ఒకటి ఉంది. బలభద్రో రామభద్రో రామ సంకర్షణోచ్యుత రేవతి రమణో దేవా కామపాలో హలాయుధ. సో బలభద్రుడు, బలరాముడు, అలాగే ఈ బలరాముడు సంకర్షణుడు. సంకర్షణుడు అంటే ఎవరు? అనంతశేషుని సంకర్షణుడు అని కూడా అంటామన్నమాట. అచ్యుతుడు సంకర్షణోచ్యుత, రేవతి రమణో దేవ, రేవతి యొక్క భర్త. అలాగే కామపాలు హలాయుధ, మన అందరి యొక్క కోరికలని పాలించి ఆ హలాన్ని ఆయుధంగా ధరించిన వాడు బలరాముడు. అతనికి మనం నమస్కారం చేస్తామన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇది షోడకనామ్నాం కలి కల్మష నాశనం నాతః పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. ఈ శ్లోకం అందరు గుర్తుపెట్టుకోవాలి.
అన్ని దోషాలు పోతాయి హరికృష్ణ మహామంత్రం జపం చేస్తే. ఇది కలియుగంలో ప్రత్యేకంగా ఇచ్చిన మంత్రం. ఇందులో రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు. అంటే రాముడు అంటే అక్కడ బలరాముడు అనుకోవచ్చు, పరశురాముడు అనుకోవచ్చు, అలాగే కోదండరాముడు అనుకోవచ్చు. అందరూ రాములే. సో అందరూ అందులో సమ్మిళితమైపోయారు. అలాగే కృష్ణుడు ఉన్నాడు. సో ఈ మంత్రం చెప్తే ఆటోమేటిక్గా అన్ని దోషాల నివారణ జరుగుతుంది. కానీ మనం ఒక్క సర్పదోషమే తీసేయాలని అందరూ కష్టపడుతుంటారు. తేలు దోషం వస్తుంది, ఇంకో ఏదో దోషం వస్తుంది. యాక్చువల్లీ కలియుగం అనేది కలేర్ దోష నిధే రాజన్ అస్తి హేకోన్ మహాన్ గుణ. ఈ కలియుగం అనేది దోషాల నిధి, ఫుల్ ఆఫ్ ఫాల్స్ అనమాట. అన్ని దోషాలే ఉంటాయి కలియుగంలో. ఏం చేసినా, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నా మాటల్లో ఎన్ని దోషాలు ఉన్నాయో, కలియుగంలో అన్ని దోషాలే ఉంటాయి. కానీ ఇందులో ఒక మహాగుణం ఉంది. కలియుగంలో ఒక మహాగుణం ఉంది. ఏంటది? కీర్తనాద్యవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కృష్ణుని యొక్క కీర్తన ఏదైతే ఉందో ఆ ఒక్క కీర్తన మాత్రం గొప్ప గుణం అన్నమాట కలియుగంలో. ఆ కీర్తన చేయడం వల్ల మనం పరమముక్తి దొరుకుతుంది మనకి, అన్నింటికన్నా గొప్పదైనటువంటి ముక్తి దొరుకుతుంది మనకి. సో మనం ఎక్కువ దోషాలు అలా ఆలోచించకుండా బలరాముడు గురుదేవులుగా వారి దగ్గర నుండి మనం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని స్వీకరించాలి. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏంటి? కృష్ణుడి గురించి తెలుసుకోవడం ఆధ్యాత్మిక జ్ఞానం, అలాగే మన గురించి తెలుసుకోవడం ఆధ్యాత్మిక జ్ఞానం. అంటే ఇవి రెండు ఆత్మలు, ఒకటి పరమాత్మ, ఇంకోటి జీవాత్మ. ఈ ఆత్మ గురించి తెలుసుకోవడమే ఆధ్యాత్మిక జ్ఞానం. సో అది బలరాముని నుండి మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
Hare Krishna.
Thank you very much. Hare Krishna.